కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
యా యా షూర్.
హలో.
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఒంగోలు నుంచి అండి. నా పేరు విజయ.
విజయ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయండి.
ఓకే, వైట్ డిశ్చార్జ్ అవుతోంది. ఎప్పటి నుంచి అండి?
వైట్ డిశ్చార్జ్ లేదండి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, గర్భసంచి వాసింది కొంచెం.
క్లియర్గా లేదండి, ఇంకొకసారి చెప్.
గర్భసంచి వాసిందంట, గర్భసంచి వాపు,
ఓకే, మైథిలి గారితో మాట్లాడండి.
ఫైబ్రాయిడ్స్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయండి.
ఫైబ్రాయిడ్స్ గడ్డలు ఉన్నాయి.
ఓకే
అదే ప్రాబ్లం.
ఓకే.
ఓకే అమ్మ, అయితే ఇంతకుముందు చెప్పినట్టు కలబంద యోగం ఉంది కదా. సో కలబంద గుజ్జు తీసుకొని జీలకర్ర పొడి, పసుపు, మన ఏదైతే మిశ్రి పటిక బెల్లం, ఇది ఈ యోగం ఖచ్చితంగా ఉదయం సాయంత్రం చెయ్యాలి.
పసుపు, పట్టిక బెల్లం.
అండ్ లేత బెండకాయ ఇది కూడా తీసుకోవాలి. మాంసాహారం అసలే తీసుకోవద్దు. గుడ్లు అండ్ పాలు, పాల పదార్థాలు కూడా తీసుకోవద్దు. కంప్లీట్ శాకాహారము, ఫ్రూట్స్, సలాడ్స్ ఇవి తీసుకోవాలన్నమాట. అండ్ ఉడికిన ఆహారంలో కూడా పాలిష్ బియ్యం మానేసి మంచిగా మన ఏదైతే ఈ brown rice, black rice, red rice, చిరుధాన్యాలు, కూర ఎంతో అన్నం అంతా, మసాలాలు గ్రేవీగా ఆయిలీ ఫుడ్ ఎక్కువ లేకుండా కూరగాయలను ఉడికించుకొని తర్వాత పోపు పెట్టుకోండి కొంచెం నూనె వేసి. సో కూర యాభై శాతం ఉంటే రైస్ యాభై శాతం ఉండాలి. ఇంకా కూర ఎక్కువ ఉండి రైస్ కూరలో అన్నం కలుపుకోండి. సో అలా తినడం వల్ల కావాల్సిన పోషకాలు అందుతాయి. అండ్ ఎక్కువగా సలాడ్స్ తీసుకోండి, సీజనల్ ఫ్రూట్స్ ఫుల్గా తినండి, కావాల్సినంత ఫుల్గా ఫ్రూట్స్ తినేసేయండి, ఇంకా చాలు అని పొట్ట త్రేన్ పొచ్చేంత వరకు తినండి. అలాగే కలబంద యోగం ఇప్పుడు చెప్పినట్టు నెక్స్ట్ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం రావి పళ్ళు, మేడి పళ్ళు, మర్రి పళ్ళు.
మర్రి పళ్ళు.
సో చెట్టుకి బురద, మన మట్టితో తయారు చేసిన బురద అయినా, ఆవు పేడ అయినా, ఎద్దుల పేడ అయినా రాసేయడం వల్ల ఏమవుద్దంటే చెట్టు గాయాన్ని మనం పూరించినట్టు అంతే. సో అవి తెచ్చేసుకొని ఇప్పుడు ఈ చెక్కంతో కూడా యోగం చేయొచ్చు, పళ్ళతో కూడా చేయొచ్చు. చెక్కనైనా కూడా ఎండబెట్టుకోవచ్చు. మూడు రకాల ఈవట వృక్షాలవి, రావి, మేడి, మర్రి. సో ఆ బెరడును కూడా ఎండబెట్టేసుకొని మూడు రకాలవి సమానంగా తీసుకొని పొడి చేసుకోవచ్చు, లేదా చెక్కల్ని ముక్కలు ముక్కలు చేసి పెట్టుకొని, లేదా ఇవన్నీ ఆయుర్వేదం షాపుల్లో కూడా దొరుకుతాయి మీకు. బట్ మీరు తయారు చేసుకునేవి చాలా ఫ్రెష్ ఉంటాయి, రిజల్ట్ కూడా వంద శాతం ఉంటుంది.
ఓకే. ఓకే
సో ఆ చెక్కలతో, ఈ మూడు రకాల చెక్కలతో అన్ని సమానంగా తీసుకొని రోజు ఒక పూట కషాయం తాగాలి. అంటే రెండు గ్లాసుల వాటర్ పోసారనుకోండి, ఒక గ్లాస్ వాటర్ అవ్వాలి,
ఓకే, బాయిల్ చేయాలి.
బాయిల్ చేయాలి. అంటే ఇప్పుడు హాఫ్ లీటర్ తీసుకుంటే అది పావు లీటర్ అవ్వాలి. ఈ చెక్క వేసి మరిగి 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 ముందే నైట్ చెక్కను వేసి పెట్టుకోవాలి, నీళ్ళల్లో నానుతుంది.
ఓకే. ఓకే.
ఆ తర్వాత ఉదయం మరిగించుకోవాలి. సాయంత్రం కషాయం తాగితే ఉదయం వేసి పెట్టి సాయంత్రం వరకు నానబెట్టి సాయంత్రం మరిగించుకొని హాఫ్ లీటర్ది పావు లీటర్ లేదా పావు లీటర్ది ఇంకొంచెం సగం అలా చేసుకొని అందులో కొంచెం బెల్లం కలుపుకొని గోరువెచ్చగా తాగొచ్చు.
ఇదేంటి రావి పల్ రావి చెక్క, మేడి చెక్క, మర్రి చెక్కది. పండ్లనైతే పండ్లను తెచ్చుకొని పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని త మంచిగా ఎండబెట్టేసుకొని పౌడర్ చేసేసుకొని వాటన్నిటిని కూడా మూడు రకాల పౌడర్ని సమానంగా తీసుకొని నీళ్ళల్లో కలుపుకేసుకొని తాగేసేయచ్చు. ఇది కూడా చాలా మంచిది.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవన్నీ మేము చేసుకోలేము అంటే ఆయుర్వేదం షాపుల్లో, రకరకాల హెర్బల్ షాపుల్లో మంచిగా చూసుకొని ఆర్డర్ పెట్టి తెప్పించుకోండి. అందరికీ ఆయుర్వేదము షాపుల్లో కూడా ఇప్పుడు ఏల్చూరు గారి దాంట్లో అయినా మిగిలిన ఆయుర్వేదంలో ఎక్కడైనా దొరకనివ్వండి, క్వాలిటీ చూసి తీసుకోండి.